అందరికీ నా నమస్సులు. ఆదిశంకరాచార్యులు వారు బ్రహ్మమే సత్యము, జగత్ మిథ్య, జీవుడు బ్రహ్మము కంటే భిన్నమైన వాడు కాడు. జీవుడు బ్రహ్మము కంటే భిన్నమైన వాడు కాడు. మళ్ళీ చెప్తున్నా, బ్రహ్మమే సత్యము, జగత్తు మిథ్య, జీవుడు బ్రహ్మము కంటే భిన్నమైన వాడు కాడు. చాలా సింపుల్గా సంక్షిప్తంగా ఆదిశంకరాచార్యులు వారు చెప్పేశారు. ఇదే మొత్తం ఆత్మజ్ఞాన శాస్త్రం ఉద్ఘాటించిన ఆ శాస్త్రం యొక్క రసం ఇదే అని నేను భావిస్తున్నాను. ఇక్కడ బ్రహ్మము అంటే ఆత్మ అని, శుద్ధ చైతన్యమని చాలామందికి విదితమే. జగత్తు మిథ్య అంటే చాలామందికి అర్థం కాని విషయంగా మిగిలిపోయింది. దాని గురించి నేను వివరించాలని మీ ముందుకు వచ్చాను. జగత్ మిథ్య అంటే ఒక బామ్మగారు ఉన్నారు. ఆవిడకి 98 సంవత్సరాలు. ఆవిడ జీవిత కాల వ్యవధిలో అనేక మంది వాళ్ళ వీధిలో జనులను ఆవిడ చూశారు. వారు చిన్నప్పటి నుంచి వాళ్ళు పెరిగారు, పెద్దవాళ్ళు అయ్యారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, సంసారాలు చేశారు, పిల్లలు మనవళ్ళు మునిమనవళ్ళు అన్నీ చూసి చనిపోయారు. అలా చాలామంది వాళ్ళ వీధిలో ఉన్నారు. ఇది ప్రత్యక్ష సాక్షిగా 98 సంవత్సరాలు గల బామ్మగారు చూశారు.
ఈ మరణించిన వాళ్ళందరూ కూడా 60 ఏళ్ళు, 50 ఏళ్ళు, 65 ఏళ్ళు, 70 ఏళ్ళు ఇలాగ జీవించి ఉన్నవారే, పరిపూర్ణ ఆయుష్తో జీవించి ఉన్నవారే. ఈవిడ ఆయుష్ బహుశా 100 ఏళ్ళేమో, మనకు తెలియదు. ఇది లైవ్ ఎగ్జాంపుల్ మీకు నేను చెప్తున్నా. ఆ బామ్మగారు దృష్ట్యా వారందరూ ఒకప్పుడు లేరు, ఇంకొకప్పుడు ఉన్నారు, ఇప్పుడు లేరు. ఇది మీరు పట్టుకోవాలి. అంటే నిత్యముగా లేరు, ఎప్పుడూ లేరు, కొంత కాల వ్యవధిలో ఉన్నారు. ఇలా మొత్తం సృష్టి అంతా ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఆకాశంలో అంటే అంతరిక్షంలో ఎన్నో గ్రహాలు ఉంటాయి. ఎన్ని గ్రహాలండి అంటే అనంతమైన గ్రహాలు ఉండొచ్చు. లక్ష, 2 లక్షలు చెప్పలేము. నక్షత్రాలు అన్నీ కలిపి అవి కూడా గ్రహాలే కదా, ఇవన్నీ కలిపి అనంతంగా ఉండొచ్చు. అది శాస్త్రజ్ఞులే చెప్పారు, అంతుపట్టనిది అని. It is infinity అన్నారు. అవన్నీ ఈ శుద్ధ చైతన్యంలో అంటే ఈ అనంతమైనటువంటి ఈ ఆకాశంలో, ఈ చిత్తాకాశంలో అంటే చైతన్యం అనే ఆకాశంలో ఇవన్నీ ఉద్భవించేయి. కొన్ని వేల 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 సంవత్సరాల క్రితం, కొన్ని వేల వేల సంవత్సరాలకి అవన్నీ లయమైపోవచ్చు, లయమవుతాయి అని కూడా శాస్త్రజ్ఞులు చెప్పారు. అంటే ఇక్కడ అది మనిషికైనా ఏ జీవికైనా అది విశ్వమైనా, అంటే విశ్వం అంటే గోళాలు, గ్రహాలు అయినా, ప్లానెట్స్ అయినా, ఏవైనా అవి వస్తాయి, లయమైపోతాయి. ఇదంతా శూన్యాకాశంలో, శుద్ధ చైతన్యాకాశంలోనే ఇవన్నీ సంభవిస్తున్నాయి. ఆ శుద్ధ చైతన్యమే సాక్షిగా వీటన్నిటినీ చూస్తూ ఉంది. ఇక్కడ మామగారు సాక్షిగా వాళ్ళని చూసినట్లు.
దీనిని మిథ్య అంటాం. మిథ్య భ్రాంతి కూడా అవుతుంది. ఇంకోలా చెప్పాలంటే ఇప్పుడు మట్టి కుండ ఉంది, మట్టి బొమ్మ ఉంది, మట్టి పాత్ర ఉంది, ఇవన్నీ మట్టిలో నుంచే వచ్చాయి. కానీ ఆ కుండ చూసినప్పుడు చాలా చక్కగా అలంకరణ చేసి కుండ తయారు చేశారు, దాని మీద పెయింటింగ్స్ వేశారు, అంతా బాగానే ఉంది. కొంతకాల పరిమితిలో అది చేజారి ముక్కలైపోయింది. చూసారా? ఆ కుండను పట్టుకున్నప్పుడు కూడా మనం పిల్లలకి ఏం చెప్తా ఉంటే చాలా జాగ్రత్తగా పట్టుకోండి నాయన, అది జారితే ముక్కలైపోతుంది అని. అంటే అక్కడ ఆ పాత్రను ఉద్దేశించి, ఆ మట్టి పాత్రను ఉద్దేశించి మనకి ఆందోళన భయం కూడా క్రియేట్ అయింది. ఆందోళన భయం రెండు క్రియేట్ అయ్యాయి. అట్లాగే అది ముక్కలైపోతుంది ఏదో ఒకనాడు. అది మట్టి తీసుకువెళ్ళి ఎక్కడో పెంట మీద పడేస్తాము. అంటే భూమిలో మట్టిలో అది కలిసిపోతుంది, అంటే మట్టిలో లయమైపోతుంది. అది మట్టి మూలము కాబట్టి, మూలంగా ఉన్న పదార్థం మట్టి కాబట్టి మట్టిలో లయమైపోతుంది. ఇక్కడ మట్టి దృష్ట్యా మట్టి నిత్యము, ఆ కుండ ఆ పాత్ర రూపము అనిత్యము. కాబట్టి దానిపైన మనకి ఒక ఇష్టము కలిగిందనుకోండి, జాగ్రత్త జాగ్రత్త అంటాము. అంటే భయము ఆందోళన కలుగుతుంది. దేనిపైన? పాత్ర పైన. ఈ శరీరం పైన మనకి రాగము మోహము కలిగినప్పుడు ఎలాగైతే జాగ్రత్త జాగ్రత్త అంటామో, ఇది ఎలాగ పోతుందో ఈ సేమ్ మట్టి కుండ లాంటిది అన్నమాట. సో అట్లాగే మనము ఆందోళన భయాన్ని పొందుతాము. అక్కడ మట్టి దృష్ట్యా మట్టి నిత్యము, కుండ రూపంలో ఉన్న కుండ అనిత్యమైపోయింది. అంటే ఇక్కడ మిథ్య అయిపోయింది, జగత్ మిథ్య అయిపోయింది. ఈ మట్టి భూమిలో కలిసిపోయింది, భూమిలో లయమైపోయింది. సో భూమి శుద్ధ చైతన్యము, శుద్ధ అంటే చిత్తాకాశము దృష్ట్యా, చిదాకాశము దృష్ట్యా ఈ భూమి మట్టి అనిత్యము, చిదాకాశము నిత్యము. ఇలా అన్నమాట. ఇలా అనిత్యము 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 అన్ని తొలగించుకుంటూ పోతే చిట్ట చివరికి ఏది మిగులుతుందో అదే చిదాకాశము, అదే శుద్ధ చైతన్యము, అదే నిత్యము, సత్యము, శాశ్వతము. అందుకు ఆదిశంకరాచార్యులు వారు అలా ఉద్ఘాటించారు, జగత్ మిథ్య అని. ఈ భ్రాంతి కూడా కలుగజేస్తుంది, అది భ్రాంతి కూడా కలుగజేస్తుంది కదా. మరి అందంగా కుండ తయారు చేయడం వల్ల భ్రాంతి కలుగజేసింది, భయము కలుగజేసింది. చీకటిలో చిన్న వెలుతురులో పరాకుగా మీరు వెళుతూ ఆ దారిలో ఒక రజ్జుని, అంటే ఒక త్రాడుని, వంకరి వంకరలుగా ఉన్న త్రాడు పడి ఉంటే ఆ త్రాడుని సర్పం అనుకున్నారు. చాలా సహజం. అనుకున్న తక్షణమే, ఆ క్షణమే ఆందోళన, భయం. ఒక కర్ర పుచ్చుకొని వచ్చి దాన్ని ఇలా కదిపితే అది రజ్జు అని తేలిన తర్వాత వెంటనే తక్షణమే శాంతి కలిగింది. అది ఏంటి? భ్రాంతి, ఆప్టికల్ ఇల్యూషన్, అంటే దృష్టి భ్రాంతి. అక్కడ ఇది కూడా మాయే, ఇది కూడా మిథ్యే. మిథ్య భ్రాంతిగా అంటే అక్కడ ఆ త్రాడు పడి ఉంది, రజ్జు పడి ఉంది. రజ్జుకు తెలియదు కదా, రజ్జుకు రజ్జనే తెలుసు, అక్కడ పాము లేదు కదా. ఇది నీ మనస్సులో వచ్చిన కల్పన, ఊహ. అంటే భయము, ఆందోళనకి అది కారణమైంది. సో అది భ్రాంతి. ఇది భ్రాంతి, మిథ్య, ఇవి వీటికి సంబంధించిన విషయాలు నేను చెప్పాను. సో చాలా జాగ్రత్తగా వీటిని పట్టుకోవాలి మీరు. అలాగే మీరు సినిమా చూస్తున్నప్పుడు ఆ సినిమాలో చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్ ఉన్నాయనుకోండి, అందులో తాదాత్మ్యం చెంది ఉంటారు మీరు. ఎవరైనా వచ్చి వెనుక నుంచి ఇలా తట్టి అబ్బాయి చిన్న మాట అంటే ఉలిక్కి పడతారు. ఎందుకంటే మీరు ఆ సినిమాలో తాదాత్మ్యం చెంది ఉన్నారు కాబట్టి.
ఇది ఎందుకు చెప్పానంటే, ఈ బాహ్య ప్రపంచంలో జాగృతి అవస్థలో మీరు తాదాత్మ్యం చెంది ఉన్నారు. ఒక సినిమా చూస్తున్నారు, ఇక్కడ ఒక స్క్రీన్ పైన బొమ్మలు కనిపిస్తున్నాయి. ప్రకృతి, చెట్లు, జంతుజాలం, మనుషులు, ఈ రకరకాల వాహనాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇది కూడా ఒక తెరే. ఏమిటా తెర? కాన్షియస్నెస్ అనే ఒక స్క్రీన్. చాలా ప్రకాశవంతమైనటువంటి ఇన్ఫైనైట్ వోల్టేజ్ ఉన్నటువంటి ఒక శుద్ధ చైతన్యం అనే తెరపైన ఇవన్నీ కనిపిస్తున్నాయి. అక్కడ కూడా తెరపైనే మనకి చలనచిత్రం సినిమా కనిపిస్తుంది కదా, కానీ ఆ తెర ఎవరు చూడరు. ఇక్కడ కూడా ఈ శుద్ధ చైతన్యం అనే తెర ఎవరు దాన్ని పరిశీలించరు, ఎవరు దాన్ని సాక్షిగా చూడరు, ఎవరు దాన్ని పట్టించుకోరు. ఎంతసేపు దాని మీద కనిపిస్తున్నటువంటి ఈ ప్రకృతి, కనిపిస్తున్నటువంటి హిమాలయాలు, సముద్రాలు, నదులు, మనుష్యులు, జంతువులు, పక్షులు, వీటినే చూస్తూ ఉన్నారు. నేను ఇది ఒక మీకు మెటఫార్గా చెప్పాను. అంటే ఇట్లాగా మీరు సినిమాలో తాదాత్మ్యం చెంది ఉన్నట్లుగా జాగృత అవస్థలో మీరు ఈ జగత్తుతో తాదాత్మ్యం చెంది ఉన్నారు అని చెప్తున్నా. ఇది కూడా భ్రాంతి కలిగించేది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆదిశంకరాచార్యులు మహానుభావులు అతను జగత్ మిథ్యా అని అన్నారు. ఇది మీరు జాగ్రత్తగా పట్టుకోవాలి. బ్రహ్మం సత్యం. అదే ఒకసారి మళ్ళీ చదువుతున్నాను చూడండి. బ్రహ్మమే సత్యము, జగత్తు మిథ్య అన్నారు. తరువాత జీవుడు బ్రహ్మము కంటే భిన్నమైన వాడు కాడు. అంటే జీవుడు అంటే నేను కావచ్చు, మీరు కావచ్చు, సకల జీవరాశులు కావచ్చు. బ్రహ్మము కంటే భిన్నమైనది కాదు, భిన్నమైన వాడు కాడు. అంటే జగత్తులో మనము ఆత్మను చూడవచ్చు. ప్రతి జీవిలో మనము ఆత్మను చూడవచ్చు. అది భిన్నముగా లేదు. జీవుడు బ్రహ్మము కంటే భిన్నమైన వాడు కాడు.
సో అందరూ బ్రహ్మమే, ఈ జగత్తంతా బ్రహ్మమే, ఇది సృష్టించబడింది బ్రహ్మము చేతే, ఆత్మ చేతే, శుద్ధ చైతన్యము చేతే అని ఆదిశంకరాచార్యుల వారి ఉవాచ. దీన్ని పురస్కరించుకొని నేను ఒక చిన్న విషయాన్ని చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు భ్రాంతైన జగత్తుకు కారణం ఆత్మే అయినప్పుడు నీవు జగత్తును పట్టుకుని జగత్తుతో తాదాత్మ్యం చెందినప్పుడు, అంటే శరీరము మనస్సుతో తాదాత్మ్యం చెందినప్పుడు నీకు అన్ని బాధలు, దుఃఖము, శోకము, చింతన అన్నీ వస్తాయి. ఎందుకు అంటే అది మారుతూ ఉంటుంది కాబట్టి. అంచేత దుఃఖము, శోకము ఇవన్నీ, చింతన ఇవన్నీ మారుతూ ఉంటాయి. అలాగా నిలకడగా శాశ్వతంగా ఉండిపోదు. అది దాని లక్షణము. కాబట్టి మీరు జగత్తుతో తాదాత్మ్యం చెందకుండా, అంటే శరీరము మనస్సుతో తాదాత్మ్యం చెందకుండా, దానికి బదులుగా ఆ జగత్తు భ్రాంతి అయిన జగత్తుకు కారణం ఎవరు? ఆత్మే. కాబట్టి ఆత్మతో తాదాత్మ్యం మీరు చెందినప్పుడు మీకు శాంతి, బ్రహ్మానందం కలుగుతుంది. అది లాజిక్. తనను ఆత్మగా గ్రహించిన వాడు, అంటే ఆత్మానుభూతి పొందినవాడు పొందే ఫలితం ఏమిటి? ఇక్కడ ఉపనిషత్తుల్లో చెప్తున్న విషయం, అతడు లోకంలోని దుఃఖాలన్నింటి నుండి విడివడుతాడు, స్వేచ్ఛను పొందుతాడు, శాశ్వతమైనటువంటి శాంతి ఆనందాన్ని పొందుతాడు. ఇది నేను చెప్పాలనుకున్నటువంటి లాజిక్. కాబట్టి మీరు అందరూ ఈ చివరి లాజిక్ని జాగ్రత్తగా పట్టుకోండి. దానికోసం మొదట ఈ విషయమంతా ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన విషయమంతా మీకు విశదపరిచాను. అందుకే ఓకే, మళ్ళీ ఒకసారి ఆదిశంకరాచార్యుల వారు చెప్పింది బ్రహ్మమే సత్యము, జగత్ మిథ్యా. జీవుడు బ్రహ్మము భిన్నము కాదు, అభిన్నము. ధన్యవాదాలు.